కొండగట్టు అంజన్న మీద అప్పుడు బాగా పాటలు పాడి. ఆధ్యాత్మికంలోకి పోతే గర్జనన్న, నువ్వు, వడ్లకొండ అనిల్ అన్న కూడా వాడింది కదా, జడల రమేష్ అన్న, వడ్లకొండ అంటే ఈ సిరిసిల్ల కళాకారులకు ఒక ప్రత్యేక నేపథ్యం ఉంది పాటలలో.
మిత్రుడు జడ రమేష్, వడ్లకొండ, మనోడు శంకర్ బాబు, వీళ్ళంతా వాడు.
ఈ దేవుళ్ళ ఎక్కడ కాణిపాకం పోయినా కూడా మనలో పాటలు అప్పుడు క్యాసెట్లలో, సిడీలలో వింటారు. అప్పుడు నీకు నచ్చిన పాట అందులో నుండి?
నాకు నచ్చిన పాట కొండగట్టు కొండలోనా అంజన్న కొలువైన దేవుడవే అంజన్న, ఆ కోతి రూపమందు అంజన్న కొలువైన మా స్వామివే అంజన్న, కోరుకున్న వాళ్లకు అంజన్న కోరికలు తీర్చినవే అంజన్న, కొండగట్టులో మాయన్న కొలువైన మా స్వామివే అంజన్న, అడిగిన వారికెల్లా అంజన్న ఆడబిడ్డలిత్తివి అంజన్న, కోరుకున్నల్లకు అంజన్న కొడుకులనిచ్చినవే అంజన్న, ముడుపు కట్టినోళ్లకు అంజన్న, ముడుపు కట్టినోళ్లకు అంజన్న మోక్షమునిచ్చివే అంజన్న.
కొండగట్టు అంజన్నవే మాయన్న కోరుకు అంజన్న కొండగట్టు అంజన్నవే మాయన్న. తెలియదు,
ఇప్పుడు పాడినామండి, లిరిక్ లేదండి సార్.
నా లిరిక్ లేదు నాకు కూడా, వాస్తవానికి లిరిక్ అందుకోలేకపోతుంది నేను.
లిరిక్ అప్పటిదప్పుడు తయారవుతున్న కొద్దీ.